హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇది 4వ మైలు అశోక్ నగర్లో ఉండే సాయిబాబా గుడి అండి. ఈ సాయిబాబా గుడిలో శ్రీరామనవమి వేడుకలు బాగా జరుపుతారండి. అంటే ఉదయం పూట సీతారాముల వారికి కళ్యాణం చేస్తారు. అలాగే 4 గంటలప్పుడు ఉరుసు ఉత్సవం చేస్తారండి. అలాగే సాయంకాలం గంధ మహోత్సవం చేస్తారు. మేళతాళాలతోటి, కాంతార బొమ్మలతోటి, ఊరేగింపుతోటి, అలాగే కోలాట నృత్యాలతోటి, బాణాసంచాలతోటి, ఇలా రకరకాల వాటితోటి ఊరేగింపు చేస్తారండి. ఈ సంవత్సరం కొత్తగా మా మనిషిలాగా ఉండే బాబాను కూడా తీసుకొస్తారు అని చెప్పారు. చూడాలి ఎలా ఉంటారో. అది సాయంకాలం జరుగుతుంది. ఇది కళ్యాణం జరుగుతుందండి. కళ్యాణానికి ఏర్పాటు చేస్తున్నారు. నేను ముందు బయట అంతా తీస్తున్నానండి. ఇదండి కళ్యాణం అంటే సీతారాముల్ని వీళ్ళు ప్రతి సంవత్సరం చేస్తారండి. వీళ్ళే ఓన్గా కొనుక్కొచ్చుకున్నారు స్వాముల్ని. తీసుకొచ్చుకొని విగ్రహాలు చేయించుకొని ప్రతి సంవత్సరం కళ్యాణం జరిపిస్తారండి. ఆ గుళ్ళో బాబా గుళ్ళో జరిపిస్తారండి. సాయంకాలం గంధోత్సవం చేస్తారు. ఇదండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. బాయ్ అండి. మిగతాది మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. నా సందడే కదా.
ఒక క్షణం ఆగండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం గణపతిం భవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనో శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామవిద్యేవతో శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభ శంకరాచార్య మధ్యమ అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం. స్వాముల వారి యొక్క కళ్యాణం నిర్వహిస్తున్నాము. ఆ రాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ యొక్క సాయి ధర్మక్షేత్రంలో ప్రధాన భగవంతుడు అంటే ఆ యొక్క సాయినాథుడు. ఆయన్ని అయ్యా ఈరోజు శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి యొక్క ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మమాగ్నేయవత్యాభిహవేశ్వస్తవేంద్రేంద్రాణ సర్వం విషేమ. మమ దేవాభిహవేదంతు కర్మ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః. మయి దేవాద్రవిణమాయి చందాం మయ్యాధీరస్తు మయి దేవహూతే. మత్యం యజంత మమయామి హవ్యాకోటి సత్యా మనసో మే అస్తు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం శ్రీరామం భూయా భూయా నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఈశ్వరాభ్యాం నమః.
వాణీహిరణ్యగర్భాభ్యాం నమః.
శ్రీపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
సీతారామాభ్యాం నమః.
ఇష్టదేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
గ్రామదేవతాభ్యో నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో నమో నమః.
సద్గురు సాయినాథేభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరే పుండరీకాక్షం సవాభ్యాంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
కింద వదిలేసి
సార్ ఒక్క నిమిషం ముందుకు రండి.
తాగండి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవ తాగండి. మాధవాయ స్వాహ. వదిలేసి వదిలేసి వదిలేసి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
యజమానస్య హస్తో ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
వదిలేసి.
పత్న్యా సహ ఆచమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. బ్రహ్మత్వదేవత నమః. బ్రాహ్మణస్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతానంద గోవిందాయ నమః. గోవిందాయ నమః. అమ్మా అందరూ కూడా కూర్చున్నారు కదా, కాబట్టి సలక్షంగా మనకైతే బ్రహ్మాండంగా అయితే చక్కగా హాలు మొత్తం నిండిపోయే విధంగా కూర్చున్నారు. కానీ ఏంది అంటే ఎంత నిండినా సరే మనకి చెప్పిన మాట ఏంటంటే భగవంతుడి సన్నిధిలో ఒకే ఒక్క మాట ఎప్పుడు కూడా చేయాలి. ఏంటి అంటే నిశ్శబ్దం. ఏంటి నిశ్శబ్దం పాటించాలి. గుడికి వచ్చినా సరే ఎన్ని మాటలు చేసినా ఎన్ని మాటలు మాట్లాడుకున్నా సరే, స్వామి నీకు టెంకాయ కొడుతున్నానయ్యా, నాకు అన్ని కోరికలు నాకు నెరవేర్చడంగానే స్వామి ఇస్తాడా?
ఎవరు కానీ ఏం చేయబందే ముద్దిశ్య పరమేశ్వరి ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేరీ మధ్య ప్రదేశే శ్రీ సద్గురు సాయినాథ ధర్మక్షేత్రే సీత హనుమత లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి దేవత కళ్యాణ మండప ప్రాంగణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే అతః స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు సంకల్పిత సౌమ్యవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వరి ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః మమ గోత్రః. మా భక్తులందరూ కూడా వచ్చేసి మీ గోత్రం చెప్పుకోండి. అదే విధంగా వచ్చేసి ముందు ఇంట్లో మీ భర్తల పేర్లు చెప్పుకోండి, తర్వాత మీ పేర్లు చెప్పుకోండి. అదేవిధంగా మీ యొక్క పిలకాల పేర్లు స్మరించుకోండి. అదేవిధంగా ఇంట్లో ఇంకెవరన్నా కుటుంబ సభ్యులు కనుక ఉన్నట్లయితే వారందరి పేర్లు కూడా ఒక్కసారి చెప్పుకోండి, మీ మనస్సులో మటుకు మాత్రమే.
కౌండిన్యగోత్రోద్భవస్య వెలసిరి కుమార్ నామధేయస్య పద్మావతి నామధేయత్యాః అవినాష్ నామధేయస్య ప్రియాంక నామధేయస్య జానుజాచార్య నామధేయస్య అనుదీప్ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శివదః గోత్రాద్భవస్య కోటిపాల గోత్రాద్భవస్య రాజశేఖర రెడ్డి నామధేయస్య సుజాత నామధేయస్య సందీప్ కుమార్ నామధేయస్య వరుణ్ కుమార్ రెడ్డి నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః దాపాతుల గోత్రాద్భవస్య సంజయరెడ్డి నామధేయస్య చెంచిరెడ్డి నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్య మేఘనశ్రీ నామధేయస్య వెంకటరమణమ్మ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః కౌండిన్యస గోత్రోద్భవస్య హరిప్రసాద్ నామధేయస్య రాధారాణి నామధేయస్య నిహారికా నామధేయస్య కృష్ణశ్రీ నామధేయస్య సుజాతమ్మ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః చిట్టల్ల గోత్రోద్భవస్య ప్రసాద్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి నామధేయస్య శ్రీలత నామధేయస్య వెలిసర్ల గోత్రోద్భవస్య వెంకట నామధేయస్య తీర్థ నామధేయస్య సహకుటుంబస్య శ్రీమాన్ ఓం ఓం ఓం. ముకల్ల గోత్రాద్భవస్య శ్రీధర్ రెడ్డి నామధేయస్య చంద్రకళా నామధేయస్య విజయకృష్ణ నామధేయస్య కావ్యశ్రీ నామధేయస్య అజయ్ నామధేయస్య
అంగే శ్రీదాసర్వే కలసాం సమాశ్రితः ఆకర్షే ఏషు దేవత్రే పరిరక్షతే ఆవోవాయం సర్వం విశ్వభూతాన్యామః ప్రాణశుభపన్నమామృతమాం సందారాభో విరారావ స్వరారావ చందాదృశ్యావో జ్యోతిషావ జ్యోతిషావ సర్వాధిపదా ఆవో భవస్వదామో గంగే చ ముని జీవాకృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే స్మృతింకరో కావేరీ లింగ రాధాకృష్ణ వేన్యాస గౌతమే భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతో సీతాసమేత శ్రీరామచంద్ర స్వామి దేవతన ప్రీత్యర్థో దివ్య లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన మమ యజమానస్య దోషక్షయకారక కలశోదకేన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష బ్రహ్మపూర్వక యజమానస్య ఆత్మాన్ని సంప్రోక్ష తదంగ ఆవాహనాక్షం కర్మ కరిష్యే. అతనేజర్ణ స్వాక్ష ప్రధానమేనో దేహభోగో జొప్పసేమ సూర్యముచ్చరం దేవనయా స్వస్తి అమృతమై ప్రాణా అమృతమాప ప్రాణాని విదాసం వైదే స్వతంత్ర విజగన్నాథాయావత్ పూజావసానకో తావత్తం వీరిపామి హరిద్రాబింబే స్మృతింకరో వినాయక స్వామినే నమః స్థాపయామి పూజయామి. వినాయక స్వామినే నమః. స్థిరా భవ వరదా భవ సుముఖో భవ సుప్రసన్నా భవ స్థిరాసనం కరో ప్రసీద ప్రసీద ప్రసీద. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
విఘ్నేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, సువర్ణం నగదు దేవ సింహాసనం సమర్పయామి. గణపతయే నమః. హస్తయో అర్ఘ్యపద్యం సమర్పయామి. గణపతయే నమః. పాదయో పాద్యం సమర్పయామి. గణపతయే నమః. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం ఆపోహిష్టామయ భవస్థానమూర్త్యే దదాతన మహిరణాయ చక్షతే యావశ్యవాత్తవో సుందశ్చ బాధితనः వసతీరవ మాతరः తస్మా అరంగమావో యస్యక్షయాయ జన్మద ఆపోజనే రాజనः. గణపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అభివస్త్రా సువసనాభిషావనేన శుచిగా పూజమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యాన్యశ్వానిదునో దేవసోమ. వినాయక స్వామినే నమః. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞాపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరస్త్రజం పురస్తాదో ఆయుష్యమగ్రం మంజసుప్రం యజ్ఞాపవీతం బలమస్తు తేజః. విఘ్నేశ్వర స్వామినే నమః. యజ్ఞాపవీతార్థమక్షతాం సమర్పయామి. గంధద్వారాసుందరాదర్శాన్ సముష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. వినాయక స్వామినే నమః. దివ్యశ్రీ పరిమళచందనం సమర్పయామి. ఆయనే దేవరాయనే దూర్వారోహణ పుష్పనే దాస్య పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే విఘ్నేశ్వర స్వామినే నమః. గంధస్యావరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అక్షతై పూజయామి. పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పూజాం సమర్పయామి. నాయనా భజంత్రులు వాయిద్యం. వనస్పతి ప్రవైద్యే నానాగంధైః సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం విఘ్నేశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. వినాయక స్వామినే నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సమర్పయామి. దీపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం అమృతం ప్రార్థయామः. విఘ్నేశ్వర స్వామినే నమః. సాక్షాత్ పూజానంతరం నారికేళఫలం సమర్పయామి. ప్రాణాపానం వ్యానః మనోన్మనాయ నమః. సమర్పయామి. కర్పూరమంజన నీరాజనం.
జై బోలో గణేష్ మహారాజ్
జై
నమః పార్వతీసుదే హర హర మహాదేవ.
మహాదేవ శంభో శంకర
జై శ్రీభద్రమారమణ గోవింద.
గోవింద.
ఆయన భజంద్రీలు అమ్మా అందరూ కూడా ఒక్కసారి పలకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప అని అందరూ కూడా మూడు ముటిక్కాయలు వేసుకుందమ్మా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్న కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
ఎందుకంటే అంటే అయ్యా ఏ కార్యానికైనా నిర్విఘ్నాధిపతి నువ్వే అని చెప్తున్నాం కదా ఆయన. ఇప్పుడు నీకు అన్ని పనులు చేయాలంటే మా యొక్క దేహం కూడా మాకు సహకరించాలి. కాబట్టి నీకు గుంజిళ్ళంటే చాలా ఇష్టం కదా నాయన. ఇప్పుడు గుంజిళ్ళు తీసే వయసు కూడా మా వల్ల కాదు. కాబట్టి దాని బదులు మూడు ముటిక్కాయలు వేసుకుంటున్నావయ్యా. కాబట్టి ఆ మూడు ముటిక్కాయలే నీ యొక్క పాదాలు మా యొక్క శిరస్సు తగిలే విధంగా ఉండాలని మీకు మూడు గుంజిలు తీసామయ్యా అని అర్థం. అందుకే మూడు ముటిక్కాయలు వేసుకోమని చెప్పింది. యజమాస్య విఘ్నేశ్వర స్వామి దేవత నమః ప్రసాదం శిరసా గృహ్ణామి. శతమానం భవతి సదా యత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గణపతి అనుగ్రహ ప్రసాద ద్వారా లోక కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి సమస్త కార్య సన్మంగళ ప్రసాదోస్తు తథాస్తు. అనంతరం సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవత నమః దివ్య లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన స్వామినః ఆవాహనాఖ్యం కర్మ కరిష్యే.
అమ్మా, హారతి అయిపోగానే ఒక్క ఫ్యాన్ మటుకు వేస్తూ ఉన్నాయన. హారతి ఇచ్చినప్పుడు మటుకు మాత్రం ఫ్యాను ఆపే. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
వేస్తున్నారు, ఆయనకి రావట్లేదేమో.
అస్మిన్ విగ్రహవారాజ్య స్వరూప శ్రీరామచంద్ర స్వామి దేవత నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. అయోధ్యాయ విద్మహే రామపత్నీ ధీమహి తన్న సీతా ప్రచోదయాత్. అస్మిన్ విగ్రహవారాజ్య స్వరూప శ్రీ సీతాదేవ్యై నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. దశరథాత్మజాయ విద్మహే ఊర్మిళానాథాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. అస్మిన్ విగ్రహవారాజ్య లక్ష్మణ స్వామినః ఆవాహయామి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. అస్మిన్ విగ్రహవారాజ్య స్వరూప శ్రీ వీరాంజనేయ స్వామి దేవత నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. అస్మిన్ కలశావరే కశ్యప భరద్వాజ అత్రి వశిష్ఠ గౌతమ ఋషిదేవతాయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. సప్తఋషివారాజ్య స్వరూప సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవత నమః. దివ్య లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన లోక కళ్యాణార్థం మమ యజమానస్య సర్వ రక్షణార్థం శ్రీరామచంద్రమూర్తినః రక్షణార్థం ఆవాహన సహిత రక్షాబంధన పూర్వక నూతన యజ్ఞోపవీత ధారణ దేవతా సహిత స్వామినః ప్రీత్యర్థం ఆవాహన పూజ అర్చనాఖ్యం కర్మ కరిష్యే. సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవత నమః. విశ్వే దావే సవనేషు ప్రమాదాయ కర్త మఘవన్నింద్ర శృణ్వతే పారావతం యత్పురుషం శరభాయ ఋషిబంధవే.